ప్రార్థనకు వస్తూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళిపోతారు. అసలు ఇక్కడ నేను దేవుని కోసం ఏం చేయాలి? దేవుడు ఈరోజు నన్ను బ్రతికించి ఉంచాడు. ఈరోజు నాకు ఇంకా పక్షవాతం రాలా, గుండె జబ్బు రాలా, నేను మంచాన పడలా, హాస్పిటల్లో లేను, దేవుడు నన్ను సన్నిధికి తీసుకొని వచ్చాడు. ఈరోజు నేనేం చేయాలి దేవుని కోసం అనే ఆలోచన ఉండాలి మనిషికి. నేనేం చేయాలి, ఇప్పటివరకు నేనేం చేశాను, నేను ఏం చేశానని దేవుడు నన్ను ఇంకా బ్రతికించి ఉంచాడు అని ఒక్కసారి ఆలోచించు. నిన్ను బ్రతికించి ఉంచింది నీ ఉద్యోగం చేసుకోవడానికి, నీ వ్యాపారం చేసుకోవడానికి, నీ రెక్కల కష్టం చేసుకోవడానికి, నువ్వు చదువుకోవడానికి, నీ సంపాదించుకోవడానికి అని మాత్రమే నీవు అనుకుంటున్నావు. కానీ అవి వారమంతా నువ్వు చేసుకో. కానీ నువ్వు దేవుని కోసం వచ్చిన తర్వాత, మందిరంలోకి వచ్చిన తర్వాత ఒకసారి ఆలోచించు, దేవుడు నాకెన్ని చేస్తున్నాడు, నేను ఆయనకేం చేస్తున్నాను. నువ్వు నీ సొంత కార్యములు చూసుకోవద్దు, మొదట నువ్వు దేవుని కార్యం చూడు. ఏమిటా కార్యం? నువ్వు మొదట పునరుద్ధాన దినం వచ్చిందని అని అంటే నువ్వు మందిరంలో తప్ప మరెక్కడ కనపడకూడదు. నేను చెప్తూ ఉంటాను, మనం మంచాన పడకుండా మరణించకుండా మనం అంటూ ఉన్నాము అని అంటే ఆదివారం నాడు వస్తే మనం మందిరంలో మాత్రమే ఉండాలి. ఒక పెళ్లిలోనో, ఒక ఫంక్షన్లోనో, ఒక ఉద్యోగంలోనో, ఒక వ్యాపారంలోనో అదే రోజు ఒక 10 లక్షలు 20 లక్షలు డబ్బు వచ్చే దగ్గరనో మనం ఉండకూడదు. చాలామందికి ఈ సంగతి తెలియదు. దెబ్బ తగిలేదాకా పక్షి ఆకాశంలో అందనంత ఎత్తి ఎగురుతూ ఉంటుంది. దెబ్బ తగిలిందో అది ఎగురుతున్నంతసేపు దానికి అర్థం కాదు. దాని రెక్కకు దెబ్బ తగిలిందో ఆకాశంలో కాదు సుమా, తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి కూడా కొంత దూరం ఎగిరి వెళ్ళలేదు, అది మునగ తీసుకుని పోయి ఉంటుంది. అందుకని సంఘం ఏం చేయాలి అని అంటే మొట్టమొదట తనను తాను తగ్గించుకొని దేవుని కార్యాన్ని చూడాలి. ఈ కార్యం చేసేటప్పుడు దేవుడు సంతోషపడతాడు నిన్ను చూసి. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాటలు వినేటప్పుడే అవి నీ గుండెను రంపంతో కోసినట్లుగా బాధ అనిపిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎక్కడైనా కుళ్ళు అనేది ఉంటే శరీరాన్ని కూడా డాక్టర్లు కట్ చేసి తీసేస్తారు. దేవుడు కూడా నీలో ఉన్న కల్మషాన్ని తీసివేయాలనుకుంటున్నాడు. అందుకే నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఆగస్టు 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఆగస్టు 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఖమ్మంలో ఆగస్టు 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జిపిఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మాచర్లలో ఆగస్టు 17వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. గవళ్లపాలెంలో ఆగస్టు 23వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. అనంతపురంలో ఆగస్టు 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
వీళ్ళ కుమార్తెకి మొదట ఒక పాప పుట్టింది. 3 ఏళ్ళు అవుతూ ఉంది. ఆ క్రమంలో 3 ఏళ్ళు అవుతున్నాయి కాబట్టి మరొక బిడ్డ కోసం వారు ఆశపడుతూ ఉన్నారు. ఆ క్రమంలో ఈ సహోదరి ఈ యొక్క విజయవాడ పట్టణంలో నిర్వహించబడుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొన్నప్పుడు, మొదటిసారి పాల్గొన్నప్పుడు ఈమె అనుకుంది, దేవా నీ చిత్తమైతే నా కుమార్తెను దర్శించి నాయన, నేను 7 నెలలు కూడా వస్తాను, నా కుమార్తె విషయంలో మరొక బిడ్డను దయచేయనైనా, ఆ ప్రకారంగా మార్గాన్ని సరళం చేయనైనా అని చెప్పేసి దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమార్తెకి ఇవ్వడం జరిగింది. తన కుమార్తె అంజూర ఫలాన్ని భుజించిన ఆ నెలలోనే కన్సీవ్ అవ్వడం జరిగింది. ఇప్పటికి ఈమె 7 మాసాలుగా వీరు ఇక్కడికి వస్తూ ఉన్నారు. దాదాపుగా వీళ్ళ కుమార్తె విషయంలో కూడా దేవుడు కృప చూపించి 6 నుండి 7వ మాసంలోనికి ఆమె కూడా ప్రెగ్నెంట్గా ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.